జగన్ పాలనపై కూడా చైర్మన్ తీవ్ర విమర్శలు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీల పెంచబోమని ప్రజలపై భారాలు మోపబోమని వాగ్దానాలు చేసిన జగన్ ఎన్నికల అనంతరం ఇష్టానుసారంగా ఛార్జీలు పెంచి దుర్మార్గమైన పాలన చేశారని కూడా చైర్మన్ సోమశెట్టి వెంకటేశ్వర్లు తీవ్ర స్థాయిలో విమర్శించారు సోమవారం ఆయన మాట్లాడుతూ గత జగన్ ఐదేళ్ల పాలనలో విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారని కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు నెలల పాలనలో యూనిట్కు పదమూడు నుంచి పదిహేడు పైసలు తగ్గించి ప్రజలకు మేలు చేశారని తెలిపారు అందరికీ నమస్కారం గత ప్రభుత్వం చేసిన తప్పులు చాలా అంత ఇంత కాదు జగన్మోహన్ ఎలక్షన్లప్పుడు ప్రజలందరికీ ఒక వాగ్దానం చేశాడు కరెంటు ఛార్జీలు పెంచను కరెంటు ఛార్జీల మీద ప్రజల భారం మోపనని చెప్పినటువంటి దుర్మార్గం ప్రభుత్వం ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు ఛార్జీలు పెంచి ఇష్టం టైం అనేది లేదు ఫిక్స్ లేదు ఆ ప్రభుత్వం వచ్చిన ఐదు ఏళ్ళు తొమ్మిది సార్లు కరెంటు పెంచారు ఆ కరెంటు పెంచింది ఎట్లా అంటే ఇష్టం వచ్చినట్టు పెంచారు ప్రజలపైన విపరీతమైన భారం పొపినటువంటి దరిద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ ప్రభుత్వం కరెంటు కూడా మంచి కరెంటు ఇస్తారు అని చెప్పేసి ఆ కరెంటు కూడా వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు టైం అనేది సందర్భమే లేదు ఏ గంటలో ఏం పోతుందో ఎప్పుడు వస్తుందో ఎవరు తెలియదు కరెంట్ అనేది ఒక డెవలప్ అనేది కుప్ప కూలిపోయింది మరి ముఖ్యమంత్రి సరిగా ఉంటే అన్ని కరెంట్ ఉంటాయి ముఖ్యమంత్రి చాతగానే దత్తమా కాబట్టి ఒక తుగ్గుల పరిపాలన విధంగా తుగ్గుల గతంలో ఎట్లా పాలించాడో అదే విధంగా తుగ్గుల పాలన జరిగినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్ ప్రభుత్వం అందుకని ప్రజలందరూ గమనిస్తున్నారా మీరు చూడండి కరెంటు ఛార్జీలు అని చెప్పారు కరెంటు ఛార్జీల నెలకు బిల్లు వచ్చినప్పుడు ఒక్కోసారి సర్ఛార్జీలు అవి అని చెప్పేసి నాలుగు వేలు ఐదు వేలు ఎట్టంటిటా పెంచి దానివల్ల కలిపి ఇది కూడా కట్టాల్సిందే లేకుంటే మేము కరెంటు పీకిస్తామని చెప్పేసి నానా హింస పెట్టి డబ్బులు ప్రజల నుంచి పిప్పి పీడించి గుంజడం జరిగింది అయితే ప్రజలంతా గమనించి ఈయన చేసే అరాచకాలకు గమనించి తుక్కు తుక్కు ఎలక్షన్లో ఓడగొట్టారు అందుకనే చంద్రబాబు నాయుడు ఏదైతే ఎలక్షన్ల ముందు మాట ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కానీ నారు లోకేష్ యువగడంలో యువగడం తిరిగేటప్పుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అందరూ ఒకటే చెప్పారు ప్రజల పైన తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వస్తే మేము ఎటువంటి పరిస్థితితో కరెంటు ఛార్జీలు పెంచామని కళాకండంగా చెప్పడం జరిగింది అయితే ప్రజలందరూ గమనించారు చూశారు పద్దెనిమిది నెలలు అయింది ఇప్పటికీ ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఎలా ఇబ్బంది పడుతుందో కష్టకాలం ముందు మీకు అందరికీ తెలుసు ఫైనాన్షియల్గా రాష్ట్రాన్ని దివాలి తీయించాడు జగన్మోహన్ రెడ్డి అటువంటి రాష్ట్ర అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పద్దెనిమిది నెలలు ప్రజలు కష్టపడకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా స్వచ్ఛమైన పాలన నీతివంతమైన పాలన అందిస్తూ ప్రజలకు ఇలా మేలు చేసినట్టు మహానుభావుడు చంద్రబాబు నాయుడు అటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకున్నది పదమూడు పైసలు ఈరోజు ఇలా రేటు ప్రజలపైన భారం పడకుండా తగ్గించిందంటే అది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ మోదీ గారు కూటమి ప్రభుత్వం తరఫున అందరూ ఆలోచించి ప్రజలకు ఏ విధంగా మెరుగైన కరెంట్ ఇవ్వాలి అదేవిధంగా ప్రజలపైన భారం పడకుండా రేటు తగ్గించి ప్రజలకు ఈరోజు మేలు చేసినట్టు మహానుభావుడు చంద్రబాబు నాయుడు మరి చంద్రబాబు నాయుడు ఒకసారికి పద్దెనిమిది నెలలకే ఒక్కసారి పద్మూరు పైసలు తగ్గిస్తే ఐదేళ్ళు ఏం చేశాడు ఈ తుగ్లక్ ఈ తుగ్లక్ నేర్చుకోవాలి చంద్రబాబు గురించి చంద్రబాబు ముందు చూపున జాగ్రత్త వద్దీ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఒక పక్క నెరవేర్చాలి అన్ని నెరవేరుస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలి రాష్ట్రంలో ఆర్థికంగా ఏ విధంగా లాభసాటికి తీసుకుపోవాలి పరిశ్రమలు కావాలా అదేవిధంగా ఉద్యోగ సరిగిలిత ఆలోచనతో చంద్రబాబు ముందుకు పోతున్నాడు ఎలా ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు పండగ చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు తగ్గించారు మా మీద ఎన్నికల్లో మేము రేటు పెంచడమని చెప్పారు తప్ప తగ్గిస్తానని ఎక్కడ చెప్పలేదు అయినా ఈ ప్రభుత్వం పదమూడు పైసలు తగ్గించిందంటే ప్రజలంతా సంతోషిస్తున్నారు పండగ చేస్తున్నారు బాణాసహించారు చేరు అన్నీ జరిగినాయి ఇదంతా ప్రజల కోరిక ప్రజలు ఇంత సంతోషంగా ఉంటే ఈ దుర్మార్గులు దీనిపైన కూడా అక్కసు కక్కసి తట్టుకోలేక ఏదేదో ఆరోపణలు చేస్తున్నాడు ఇప్పటికి కూడా పదమూడు పైసలు తెలుగుదేశం ప్రభుత్వం తగ్గిస్తే సంతోషించాలా వద్దా ఇలా జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడడం లేదు ఎందుకు నువ్వు లేదు చెప్పు చంద్రబాబు తగ్గించినప్పుడు ఇప్పుడు ఎందుకు నువ్వు తగ్గించలేకపోయావు చంద్రబాబు తగ్గించేందుకు మెచ్చుకో కనీసం పేపర్ స్టేట్మెంట్ నీ పేపర్లు నీ యొక్క నాయకులు కూడా ఈరోజు నోరు ఎత్తడం లేదు చంద్రబాబు మంచి డెసిషన్ ఇస్తున్నాడు ప్రజలపైన భారం పోపకుండా తగ్గించాడని చెప్పేసి ఒక్కడు కూడా కూతగ్యూడు ఉండేది మీ పార్టీలో వాడు అంబట్ రామ్మ వాడు ఏం చేస్తున్నాడు మీ పార్టీ నాయకులంతా దరిద్రులంతా ఏం చేస్తున్నాడు యానీ అడుగుతున్నా మీ దరిద్రులకు చెప్పు మీ దరిద్రులు చెప్పి నువ్వు కూడా ఒక దరిద్రకు ఉండి ప్రజలకు చెప్పు చంద్రబాబు మంచి పని చేశాడు చంద్రబాబు ఎలా